కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు ఆర్థిక భరోసా ఇవ్వడం కోసం అయితే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు అయితే మనకు ఇరవై ఒకటి విడతలుగానైతే అన్నదాతల అకౌంట్లను అయితే రెండు వేల రూపాయల నగదును ప్రతి విడతకు అకౌంట్లో జమ చేసింది. అయితే ప్రతిసారి అన్నదాతల ప్రతిపాదన చేస్తూనే ఉన్నారు, PM కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ను పెంచాలి అని చెప్పేసి పన్నెండు వేలకు గాను పదివేలైనా పన్నెండు వేలైనా పెంచాలి, పెరిగినటువంటి ధరల దృష్ట్యా ఖచ్చితంగా పెంచితే బాగుంటుంది అని చెప్పేసి ప్రతిసారి చెప్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అదే విధంగా ఆరు వేల రూపాయలను మాత్రమే సంవత్సరానికి అయితే ఇస్తుంది. ఈసారి బడ్జెట్లోనైనా కనీసము ఈ యొక్క అమౌంట్ పెరిగేటువంటి అవకాశం ఉంటది కావచ్చు అని చెప్పేసి అన్నదాతలు అందరూ ఎదురు చూసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అమౌంట్ను అయితే పెంచకుండానే బడ్జెట్ను అయితే క్లోజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఒకసారి. మరి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అమౌంట్ను పెంచాలనేటువంటి ఉద్దేశం ఉందా లేదా, అసలు ఈ అమౌంటే ఇంకా ఇరవై రెండో విడతకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే ఇప్పటి వరకు కూడా రాలేదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, ఎవరైతే స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక్కడ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. PM కిసాన్ డబ్బుల పెంపు పైన కీలక అప్డేట్ క్లారిటీ వచ్చేసింది. PM కిసాన్ డబ్బుల పెంపుపై రైతన్నలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు. తాజా బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో ఈ అంశంపై క్లారిటీ వచ్చేసింది. అన్నదాతలకు ముఖ్యమైనటువంటి అలర్ట్. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రసంగంలో PM కిసాన్ పథకం నిధులకు సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రైతులు ఎంతో ఆశగా ఎదురుచూస్తూ ఎదురుచూస్తున్నటువంటి ఈ ఆర్థిక సహాయం పెంపుదలపై ఎటువంటి సానుకూల నిర్ణయం వెలువడలేదు. ప్రస్తుతము అందుబాటులో ఉన్న నిబంధనల ప్రకారమే ఏడాదికి ఆరు వేల ఆర్థిక తోడ్పాటు కొనసాగుతుంది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది సాగుదారులకు పాత పద్ధతిలోనే నగదు అందుతుంది. అయితే ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనైతే ఈ యొక్క PM కిసాన్ పెంపుకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రస్తావన చేయకుండానే మనకు గతంలో ఇచ్చిన మాదిరిగానే ఆరు వేల రూపాయలతోనే మనకు PM కిసాన్ వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. PM కిసాన్ పథకం కింద అర్హులైనటువంటి ప్రతి రైతు కుటుంబానికి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు అందుతాయి. ఇలా ఏడాదికి మూడు విడతల్లో మొత్తంగా ఆరు వేలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సహాయం అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. డిసెంబరు నెలలో జరిగినటువంటి బడ్జెట్ ముందస్తు చర్చల్లో ఈ మొత్తాన్ని పెంచాలని రైతు సంఘాలు కోరినప్పటికీ మార్పులు చేయలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం ఇప్పటి వరకు మొత్తంగా ఇరవై ఒక్క విడతల నగదును విజయవంతంగా విడుదల చేసింది. రైతులు తమ పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి ప్రభుత్వం అధికారిక పోర్టల్ ప్రత్యేక సదుపాయం కల్పించింది. ఆధార్ నంబర్ లేదా బ్యాంకు ఖాతా సంఖ్యను నమోదు చేయడం ద్వారా డబ్బులు జమ అయ్యాయో లేదో సులభంగా తెలుసుకోవచ్చును. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పూర్తి పారదర్శకత నెలకొంటుంది. అయితే ఇప్పటి వరకైతే మనకు ఇరవై ఒకటి విడతలుగానైతే రెండు వేల రూపాయల నగదునైతే కేంద్ర ప్రభుత్వము అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లను అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండో విడత కోసం అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ పథకంలో కొనసాగాలంటే ప్రతి రైతు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. ఓటీపీ ఆధారిత పద్ధతి, బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చును. గడువులోగా ఈకేవైసీ అప్డేట్ చేయని పక్షంలో తదుపరి విడత నగదు నిలిచిపోయే అవకాశం ఉంది. రైతులు తమ సమీపంలోని సిఎస్సి కేంద్రాల ద్వారా కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చును. అయితే మనకు ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేటువంటి చేయాలి. చాలా మంది అన్నదాతలు ఈకేవైసీ చేయకపోవడం వల్లనే డబ్బులను అయితే పొందలేకపోతున్నారు. అయితే గతంలో అన్న మాకు పంతొమ్మిదో విడత, ఇరవై విడత వచ్చినాయి, ఇరవై ఒకటో విడత రాలేదన్న అని చెప్పేసి అంటే దానికి కేవలం కారణం ఈకేవైసీ అనేటువంటిది పూర్తి చేయకపోవడమే దానికి ముఖ్యమైనటువంటి కారణం. ప్రతిసారి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తుంది, ఈకేవైసీ చేయనటువంటి వారికి అయితే ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు రాదు అని చెప్పేసి. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా ఎవరైనా అన్నదాతలు ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉంటే ఈకేవైసీని పూర్తి చేసుకుని ఇరవై రెండో విడతనైతే డబ్బులను పొందండి. అదేవిధంగా మనకు కొన్నిసార్లు దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. బ్యాంకు ఖాతా నంబరు తప్పుగా ఉండటము, ఐఎఫ్ఎస్సి కోడ్ మారడం వంటి కారణాల వల్ల నగదు బదిలీ ఆగిపోతుంది. ఆధార్ కార్డు పేరు, బ్యాంకు ఖాతాలో పేరు ఒకే విధంగా ఉండాలి. దరఖాస్తులో ఏవైనా పొరపాట్లు ఉంటే వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి సరిచేసుకోవాలి. అయితే ఒకవేళ మీరు కొత్తగా భూమి కొని పిఎం కిసాన్ కోసం దరఖాస్తు చేసుకుంటేనైతే కొన్ని కొన్నిసార్లు మీ యొక్క ఇది ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు వేరువేరుగా ఉంటేనైతే మీకు ఈ యొక్క దరఖాస్తులు అయితే తిరస్కరణకు గురి కావడం జరుగుతుంది. అదేవిధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ అనేటువంటిది మారడం వల్ల కూడా మన యొక్క ఈ దరఖాస్తు అనేటువంటి తిరస్కరణకు గురవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ మీరు పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకొని మీకు డబ్బులు రాకుండా ఉండడము, లేకుంటే మీకు ఎందుకు తిరస్కరణకు గురైందో అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే అయితే ఖచ్చితంగా మీరు అధికారిక పోర్టల్కు పోర్టల్లోకి వెళ్ళి తెలుసుకొని దానికి సంబంధించినటువంటి వాటిని మళ్ళీ రెవెన్యూ అధికారులకు కలిసి వాటిని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఈ పథకం పొందేందుకు కొన్ని ప్రత్యేక అర్హత నిబంధనలు ఉన్నాయి. ఆదాయపు పన్ను చెల్లించే రైతులు లేదా వారి జీవిత భాగస్వాములు ఈ సాయం పొందడానికి వీలు లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ పెన్షన్లు కూడా ఈ జాబితాలోకి రారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి వృత్తి నిపుణులు నిపుణులకు కూడా పిఎం కిసాన్ నిధులు అందవు. కేవలం సాగు మీద ఆధారపడి రైతులకు మాత్రమే ఈ సాయం అయితే పరిమితం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ముందు నుంచి కూడా స్పష్టంగా ఏంటంటే కొంతమందికి అయితే ఈ యొక్క పిఎం కిసాన్ అవసరం లేదు వాళ్ళకు అని చెప్పేసి అయితే చెప్తుంది. అందులో భాగంగానే ఇంతకుముందు చెప్పినటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్కు సంబంధించిన డబ్బులు అయితే రావు. కేవలము వ్యవసాయ రంగం మీద ఆధారపడి వ్యవసాయం చేసేటువంటి వారికి మాత్రమే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు ప్రతి సంవత్సరము ఆరు వేల రూపాయల నగదు అయితే మనకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు పొందితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది.
అనర్హులు పొందినటువంటి నగదును తిరిగి వసూలు చేయడమే కాకుండా చట్టపరమైనటువంటి చర్యలు చేపడతారు. దరఖాస్తు చేసే సమయంలో రైతులు తమ వివరాలన్నీ సరిచూసుకోవడం ఎంతో అవసరం. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు పోర్టల్ ద్వారా లేదా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ద్వారా దరఖాస్తునైతే చేసుకోవచ్చును. గ్రామీణ ప్రాంతాల్లో సాగు ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఈ నిధులు కొంతమేర ఊరటనిస్తాయి. విత్తనాలు, ఎరువులు కొనుగోలుకు ఈ నగదును రైతులు వినియోగించుకుంటారు. ప్రభుత్వం భవిష్యత్తులో ఈ మొత్తాన్ని పెంచుతుందని రైతులు ఆశిస్తున్నప్పటికీ ప్ర- ప్రస్తుతానికి మాత్రము పాత విధానమే అమల్లో ఉంటుంది. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు ఇతర సబ్సిడీలను కూడా ప్రభుత్వము ఈ బడ్జెట్లోనైతే ప్రవేశ ప్రకటించింది. అయితే గతంలో కంటే ఇప్పటికైతే కొంచెం వ్యవసాయానికి అధిక ఖర్చు అవుతుంది. కూలీలు ఖర్చు పెరగడం కానీ, లేకుంటే మనకు ఆ, రసాయనాల ఖర్చులు పెరగడం కానీ, ఇతరత్ర అన్ని ఖర్చులు పెరగడంతోనైతే వ్యవసాయం అనేటువంటిది కొంత అన్నదాతలకైతే భారంగా మారినటువంటి పరిస్థితుల్లో కొంత మేరకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఊరటన ఇచ్చినా కూడా ఇంకొంచెం పెంచితే బాగుంటుంది అని చెప్పేసి అన్నదాతలు అయితే ప్రతిసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీని మీద అయితే సానుకూలంగా స్పందించి కొంత మొత్తాన్ని కనీసం ఒక పదివేల రూపాయల వరకైనా కూడా పిఎం కిసాన్ కింద అన్నదాతలకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అయితే రైతుల పక్షాన నేను కూడా అడుగుతున్నాను. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.